హాయ్, హలో, నమస్తే, welcome. మేము మీకోసం తీసుకొచ్చాం సరికొత్త హోమ్ ఎనర్జైజర్ copper pyramid. ఈ 6x6 copper pyramid కి ఒకటి కాదు, రెండు కాదు, చాలా అంటే చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. అంతేకాదు, ఈ copper pyramid ఎన్నో విశిష్టతలు కలిగి ఉంది.
ప్రపంచంలో 7 అద్భుతాలలో pyramid ఒక మహాద్భుతం. ఈ pyramide ని పూర్వీకులు కొన్ని వేల సంవత్సరాల క్రితమే నిర్మించారు. ఈ అద్భుతమైన pyramid కట్టడం వెనక ఉన్న రహస్యాన్ని చాలామంది సైంటిస్టులు పరిశోధించారు. ఇప్పటికీ పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి.
పిరమిడ్లు కాస్మిక్ ఎనర్జీ పవర్ హౌజ్లు. వాటి కింద ధ్యానం చేయడం వల్ల శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది.
pyramide లో మనం కూర్చుని ధ్యానంలో నిమగ్నమైనప్పుడు శరీరంలోని ప్రాణశక్తి pyramid శక్తి క్షేత్రంలో కలిసినప్పుడు మనలోనికి అనంతమైన శక్తి ప్రవేశిస్తుంది.
pyramide కి శ్రీ యంత్రానికి సంబంధం ఉంది. అంతేకాదు, pyramid కి మానవ శరీరానికి కూడా చాలా దగ్గర సంబంధం ఉంది.
పూర్వకాలంలో ఎక్కువ శాతం పెంకుటిళ్లు, పాకలు ఈ pyramid షేప్లోనే ఉండేవి. అందుకే అందులో నివసించేవాళ్లు ఏ జబ్బులు లేకుండా అంత ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడున్న జనరేషన్లో pyramid షేప్లో ఇళ్లు కట్టలేము కాబట్టి ఇంట్లో పెట్టుకోవడానికి వీలుగా pyramide ని తయారు చేసి ఈ హోమ్ ఎనర్జైజర్ copper pyramide ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ పిరమిడ్ల వాడకం మానవాళి మనుగడకి, మేధాశక్తికి అనేక విధాలుగా ఉపయోగపడుతుంది. pyramid తయారీ శాస్త్రీయంగా అనేక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేసిన తరువాత నిపుణుల ఆధ్వర్యంలో తయారు చేయబడినదే ఈ హోమ్ ఎనర్జైజర్ copper pyramid.
మీకు ఇంకా సులభంగా అర్థమయ్యేలా చెప్తాను.
సూర్యరశ్మి అంతటా ఉంటుంది, కానీ మనం భూతద్దం పెట్టినప్పుడు మాత్రమే ఎక్కువ శక్తి కేంద్రీకృతమై పేపర్ కాలడం మనం చిన్నప్పుడే చూశాం. అంటే దానర్థం ఆ భూతద్దం ఎక్కువ శక్తిని తీసుకుని ఆ పేపర్ మీద దాని ప్రభావం చూపుతుంది. అలాగే ఈ విశ్వంలో ఎంతో శక్తి ఉన్నా కూడా pyramid ఈ విశ్వశక్తిని ఎక్కువ మోతాదులో తీసుకుని మనకు అందిస్తుంది.
ఇప్పుడున్న బిజీ లైఫ్ లో మన ఇంట్లో వాళ్ళతో కూర్చుని 10 నిమిషాలు కూడా మాట్లాడలేకపోతున్నాము. ఫ్యామిలీ అంతా ఒక దగ్గర కూర్చుని మెడిటేషన్ చేస్తుంటే ఎంత బాగుంటుందో కదా.
ఈ హోమ్ ఎనర్జైజర్ copper pyramide ని మనం హాల్లో పెట్టుకుని ఫ్యామిలీ అందరం ఒకే దగ్గర కూర్చుని మెడిటేషన్ చేసుకోవచ్చు. హ్యాపీగా, హెల్దీగా టైం స్పెండ్ చేయొచ్చు. ఈ హోమ్ ఎనర్జైజర్ copper pyramid ఇంట్లో ఎక్కడైనా పనిచేస్తుంది. దీనికి బ్యాటరీ ఛార్జింగ్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ ఏదీ అవసరం లేదు. ఇది ఒక న్యాచురల్ ఎనర్జీ రిసీవర్. మన ఇంట్లోనే మనకు అనుకూలంగా ఉండే స్థలంలో పెట్టుకుని మెడిటేషన్ చేసుకోవచ్చు.
ఇలాంటి pyramide ని ఎక్కడ మిస్ అయిపోతామో అని అనుకుంటున్నారు కదా, అలాంటి టెన్షన్స్ ఏమీ పెట్టుకోకండి. ఎందుకంటే మేము మీ ముందుకే తీసుకొస్తున్నాము మీ ఇంటి దగ్గరికి.
ఈ హోమ్ ఎనర్జైజర్ copper pyramide ని
ఎర్లీ మార్నింగ్, ఈవినింగ్ ఇలా టైంతో సంబంధం లేకుండా ఈ హోమ్ ఎనర్జైజర్ copper pyramid ని మీరు గార్డెన్ లో మెడిటేషన్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు.
ఈ గార్డెన్ మెడిటేషన్ వల్ల మానవ శరీరంలో అనేక మార్పులు సంభవిస్తాయి. ఈ pyramid నేచర్ నుండి కాస్మిక్ ఎనర్జీని తీసుకుని శరీరానికి కావలసినంత ఎనర్జీ అందిస్తుంది.
మనందరికీ ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. ట్రావెలింగ్ వల్ల ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్ కి వెళ్ళేటప్పుడు ఈ హోమ్ ఎనర్జైజర్ copper pyramid ని మనతో పాటు ఈజీగా క్యారీ చేయొచ్చు.
మీరు ఊరు మారినా ఇల్లు మారినా ఈ pyramid ని తీసుకెళ్లడం చాలా సులభం. అద్భుతమైన లొకేషన్స్ లో ఈ copper pyramid ని అన్ఫోల్డ్ చేసుకుని మెడిటేషన్ చేసుకోవడానికి వీలుగా ఇది తయారు చేయబడింది.
సాధారణంగా పిల్లలు చదువు మీద అశ్రద్ధ చూపుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది ఈ హోమ్ ఎనర్జైజర్ copper pyramid.
ఈ pyramid కింద కూర్చొని చదవడం వల్ల పిల్లలు ఎనర్జీ గ్రహించి ఏకాగ్రత పెరగడం వల్ల డల్గా మందబుద్ధిగా ఉన్న పిల్లలు ఒక్కసారిగా చదువులోనూ ఆటపాటల్లోనూ ఇతర యాక్టివిటీస్లో ఉత్సాహంగా పాల్గొంటారు. ఈ copper pyramid మీ పిల్లల మానసిక శారీరక ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఈ మధ్య చాలా మంది యూత్ పానిక్ అటాక్స్ కి గురవుతున్నారు. దీనికి కారణం వర్క్ ప్రెషర్, దానివల్ల వచ్చే స్ట్రెస్.
ఈ స్ట్రెస్ వల్ల anxiety, depression, increase of blood pressure, సరిగ్గా నిద్రలేకపోవడం వంటి సమస్యలకు గురవుతున్నారు. 8 వారాల వ్యవధిలో నిర్వహించిన సర్వేలో తేలిన వివరాలు అభ్యర్థులకు మంచి ఫలితాలను ఇచ్చిందని ఇటీవలి అధ్యయనంలో తేలింది. ముఖ్యంగా సిగరెట్, ఆల్కహాల్, డ్రగ్స్ వంటి అలవాటు ఉన్న యువతరం ఈ హోమ్ ఎనర్జైజర్ pyramide లో మెడిటేషన్ చేయడం వల్ల చెడు అలవాట్లకు దూరమై న్యూ క్రియేటివ్ ఐడియాస్ ని పొందుతారు. అంతేకాదు, work pressure, tension, loneliness feel అయినప్పుడు రిలాక్సేషన్ కోసం మ్యూజిక్ మెడిటేషన్ కూడా చేయవచ్చు.
ఈ హోమ్ ఎనర్జైజర్ copper pyramid ని బెడ్రూమ్ లో వాడటం వల్ల ప్రశాంతమైన నిద్ర దొరికిందని చాలా మంది వాస్తవికంగా నిరూపించారు.
అమ్మమ్మలు, తాతయ్యలు ఒక 50-60 ఏళ్ల వయసు వచ్చిన తరువాత సరిగ్గా నిద్ర పట్టదు. పెద్దవాళ్లు వాళ్ళకి కావలసింది మంచి నిద్ర, రెండు మంచి ఆరోగ్యం. ఈ హోమ్ ఎనర్జైజర్ pyramid కింద కూర్చొని మెడిటేషన్ చేయడం వల్ల వాళ్ళు ఆరోగ్యంతో పాటు ఆనందమైన జీవితం గడుపుతారు.
అంతేకాదు, ఈ హోమ్ ఎనర్జైజర్ copper pyramid కింద కూర్చొని పౌర్ణమి రోజు ధ్యానం చేసుకోవచ్చు.
ఈ 6x6 copper pyramid ని పౌర్ణమి రోజు మీ టెర్రస్ పైన గాని మీ గార్డెన్లో గాని పెట్టుకుని ధ్యానం చేస్తే మరింత రెట్టింపు శక్తి మీకు అందుతుంది. ఒకవైపు పౌర్ణమి చంద్రుడి శక్తి, రెండవ వైపు pyramid శక్తిని మూడింతలు పొందుతారు. ఈ స్థితిలో అనంతమైన విశ్వమయ ప్రాణశక్తిని మనం పొందుతాం. pyramid కాస్మిక్ శక్తిని గ్రహించి ఆరోగ్యవంతులు అవుతారు.
ఇంత అద్భుతమైన హోమ్ ఎనర్జైజర్ copper pyramid ని మనం మాత్రమే ఉపయోగించుకుంటే ఎలా?
మన ఫ్రెండ్స్, బంధువులకి ఏవేవో వస్తువులు వారి స్పెషల్ డేకి గిఫ్ట్గా ఇస్తుంటాం. వారి స్పెషల్ డేకి ఈ హోమ్ ఎనర్జైజర్ copper pyramid ని గిఫ్ట్గా ఇస్తే మీరు వాళ్ల లైఫ్ని చేంజ్ చేసిన వారవుతారు. మరి లేటెందుకు, మీరు వాడండి. మీ ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్కి వాడమని చెప్పండి.
మరింకెందుకు ఆలోచిస్తున్నారు? ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఇన్ని మల్టిపుల్ యూజెస్ ఉన్న హోమ్ ఎనర్జైజర్ copper pyramid ని వెంటనే ఆర్డర్ చేసి మీ సొంతం చేసుకోండి. మరిన్ని వివరాలకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చేయండి.